నమస్తే ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్కులు ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు గారితో మాట్లాడేద్దాం నమస్కారం నమస్కారం గారు గురుగారు ఆగస్ట్ మాసం ఇక మరి సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఎలాంటి పరిస్థితులు ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సింహరాశి అంటే ఏంటో తెలుసా అసలు అసలు ఆగస్ట్ నెలలో సింహరాశి ఎక్కడికో వెళ్ళిపోతారు వీళ్ళు అసలు ఎలా ఇప్పుడు మీకు అసలు సింహాసనం సింహాసనం అంటాం సింహం ఏం చేస్తో తెలుసా ఇట్ నెవర్ లుక్స్ ఫర్ ఎ థ్రోన్ అది థ్రోన్ కోసం చూడదు అది వెళ్ళి ఎక్కడ కూర్చుంటే అదే దాని సింహాసనం దాని అదే ధనాసనం అలా ఆగస్ట్ నెలలో ఈ యొక్క సింహరాశి వాళ్ళ భవిష్యత్ అలా ఉంది వీళ్ళకి అసలు ఎలా ఉన్నారు శుక్రుడు మనకి ఇరవై ఆరు జూలై తర్వాత లాభంలోకి వస్తున్నాడు అంతవరకు రాజ్యస్థితిగతుడైనటువంటి శుక్రుడు ఎక్కడకో వెళ్ళిపోతాడు వృత్తిలో టాప్ కాబట్టి ప్రమోషన్ గ్యారంటీ అయితే ఈ యొక్క రాహు బాగుండలేదు కాబట్టి రాహుకేమైద్దండి సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అందరితో కూడా వాగ్వివాదాలు చేస్తారు వితండవాదాలు చేస్తారు ఆ తర్వాత అష్టమ స్థితిగతుడైనటువంటి శని వల్ల పనులు లేటే అందరి చేత దొబ్బులు తింటారు ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేయాలనుకోండి రెఫరెన్స్ మణికంఠ గారు ఇచ్చారండి రెఫరెన్స్ అని చెప్పాలా అలా చెప్పకుండా సార్ అని చేస్తే ఏం చెప్తాం అలా తింగర పనులు చేసుకుంటారు ఈ సింహరాశి వాళ్ళంతా కూడా సో రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది కానీ సంపాదిస్తారు కమిషన్ ఏజెంట్లు కొట్టుకెళ్ళిపోతారు రైతులు ప్రేమల్లో పడతారు శని మనకి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నవాడు ఇనుప బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా చూసి అడుగులు వేయాలి లేడీస్కి నో ప్రాబ్లం అండ్ వీళ్ళందరూ కూడా కొంచెం సర్జరీ పడేటటువంటి అవకాశం ఉంది వీళ్ళకి వెనీరియల్ డిజీజెస్ కొంచెం వాటి వల్ల మా మర్మాంగాలకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి కొంతమందికి ఏంటంటే యూరిన్లో నుంచి ఈ యొక్క రక్తం ఈ రెండు మధ్య ఉన్నటువంటి వాల్వ్ కొంచెం డ్యామేజ్ అయ్యి నుంచొని నవ్వితే ఈ యొక్క షిట్ వెళ్ళి యూరిన్లో కలిసిపోద్ది సో దీనికి ఒక ఆపరేషన్ అవసరం ఖచ్చితంగా ఈ కుచా కేతు రవిగ్రహాలు వచ్చినప్పుడు ఇలాంటి వ్యాధి వస్తుంది ఇప్పుడు సింహరాశిలోనే కలుస్తున్నారు కాబట్టి సింహరాశి వాళ్ళలో కొంతమందికి ఈ రకమైన విచిత్రమైన ఆపరేషన్ జరుగుద్ది ఖచ్చితంగా ఒకరిగానే జరుగుద్దు అందులో డౌట్ లేదు తర్వాత ఈ రాశి వారికి మనకి చదువుల్లో తిరుగులేదు విద్యార్థులు ప్రేమల్లో తిరుగులేదు వీళ్ళు వీళ్ళు ప్రేమిస్తారు రౌడీల పిల్లల్ని ప్రేమించి వెళ్ళిపోతారు కొంతమంది మగపిల్లలు రౌడీల పిల్లలు ఏమి వెళ్ళిపోతారు రౌడీలు ఊరుకుంటారా వీళ్ళ మీదకి వస్తారు కదా రిస్క్ వీళ్ళక వీళ్ళు ఎక్కడికో పోతారు వీళ్ళు హనీమూన్ ఎక్కడికో డెహరడన్నా ఎక్కడికో పోతారు వీళ్ళు ఐఏఎస్ ట్రైనింగ్ వెళ్ళినట్టుగా ఎవరిని పట్టుకుంటారండి తండ్రిని పట్టుకుంటారు తల్లినే వనరు కాబట్టి సింహరాశి వాళ్ళ తండ్రులకి సింహరాశి వాళ్ళు వాళ్ళ పిల్లల వల్ల మగపిల్లల వల్ల వీళ్ళు డేంజర్లో పెడే అవకాశం ఉంది ఈ నెలలో ఇకపోతే ఆలోచనలు బిజినెస్లు కొత్త కొత్తగా స్టార్ట్ చేస్తారు వీళ్ళ హస్బెండ్ బిజినెస్లు ఈ బిజినెస్లో అన్నీ కూడా టాప్ ర్యాంకులోకి వెళ్తాయి అండ్ వీళ్ళు విదేశాల నుంచి వచ్చేసి ఊర్ల ఊర్లో ప్రయాణాలు చేస్తారు అత్తగారు వెళ్తారు తర్వాత అనేక రకాలైనటువంటి యాత్రలు చేస్తారు అండ్ హ్యాపీ హ్యాపీగా బ్రహ్మాండంగా వీళ్ళ యొక్క జీవితం ఉంటుంది ఫారెన్ నుంచి వచ్చైనా సరే ఫారెన్ ఇంగ్లీష్ మర్చిపోతారు ఇక్కడ తెలుగులో వచ్చి మనకి మన వాళ్ళందరితో బంధువులతో తెలుగులో మాట్లాడేస్తారు అయితే ఈ రోగాలు రాకుండా ఉండాలన్నా ఈ రోగాలకు ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా లేకపోయినా అసలు అమెరికాలో లైఫ్ అమెరికాలో లైఫ్ అంటారు ఎంత కష్టమో చెప్పన చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఒక వ్యాధి వచ్చిందండి ఏమిటా అంటే బీట్వెల్వ్ ఇంజెక్షన్ వేసుకోవాలి విటమిన్ లోపం ఉంది బీట్వెల్ దీనికి అమెరికాలో మనకి టూ పాయింట్ జీరో కంటే తక్కువగా ఉన్నటువంటివి మనం వేసుకోవాలి ఐరన్ కంటెంట్ అంతే తక్కువగా ఉంది విటమిన్ కంటెంట్ ఐరన్ కంటెంట్ ఫెరసీ అప్పుడు టూ పాయింట్ జీరో కంటే టూ పాయింట్ ఓ కంటే ఎక్కువ ఉన్నటువంటి దానికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి చాలా టఫ్ చాలా ఫైట్ చేయాలి ఇన్సూరెన్స్ కోసం లో మందులు కావాలంటే వాళ్ళు ఫ్రీ మెడిసిన్ కాదు కాస్ట్లీ అందుకని నలభై రోజులు క్యాంపు పెట్టుకొని వీళ్ళు ఇండియాకు వచ్చి ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఇండియాలో మందులు కొనుక్కొని వారానికి ఒకటి బీటివాళ్ళు ఇంజెక్షన్ వేయించుకునే స్థితి ఇది సింహరాశి వాళ్ళ పరిస్థితి రకంగా ఉంటుంది అంటే ఏదో పొదుపు చేద్దామనుకుంటే ఎక్కడికో ఏదో అవుతుంది కాబట్టి బట్ టే విల్ స్పెండ్ లాట్ ఆఫ్ మనీ వీళ్ళు ఎప్పుడు కూడా సింహరాశి వాళ్ళు ఎప్పుడు ఖర్చుకు వెనకాడరు పేదవాళ్ళకి ఈ యొక్క సాధువులకి అనాథలకి ఇవ్వడానికి ఇష్టపడతారు వీళ్ళు సో దెల్ హ్యావ్ ఎ వెరీ బ్రైట్ ఫ్యూచర్ అండ్ మ్యా జాబ్ రిసెషన్ పీరియడ్లో రిసెషన్ పీరియడ్ నడుస్తుంది బట్ సింహరాశి వారికి ఎఫెక్ట్ ఉండదు వాళ్ళు కూడా చాలా స్టిఫ్గా నడుస్తారు వాళ్ళు నిర్ణయాలు తీసుకోగలుగుతారు వీళ్ళు ఫ్యాంటాస్టిక్గా తీసుకుంటారు సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా వెనకాడరు కాకపోతే రాహు చూస్తున్నాడు కాబట్టి కొంతమందికి వాళ్ళు ధన నష్టం జరుగుతుంది మాయలో పడేస్తాడు అంటే మేడం మీకు ఎందుకండి ఒక పదిహేను లక్షలు ఇవ్వండి మీకు నెల మంత్ నెక్స్ట్ మంత్ డబ్బులు ఇచ్చి డబుల్ అవుతుంది లేకపోతే అరే పంతులు గారు కదా ఈయన పూర్తి చేశాడు కదా ఈయన కోట వేసుకోలేదు కదా మామూలుగా మామూలుగా ఉన్నారు కదా పదిహేను లక్షలు పాపం చాలామంది పంతుళ్ళకి ఇచ్చారు వాళ్ళు అమ అమెరికాలో ఉన్నవాళ్ళు ఇస్తే వీళ్ళు ఆ డబ్బులు ఎగ్గొట్టేసారు విజయవాడకు చెందినటువంటి పంతుళ్ళు ఎగ్గొట్టేసారు వీళ్ళు అడగలేని లేరు పాపం ఇది చెల్లరు ఆ విధంగా ఎంతోమంది సింహరాశి వాళ్ళు డబ్బుల్ని పంతుళ్ళ దగ్గర లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు అంటే దీనికి కారణం ఏంటి ఏదో దురాశో లేకపోతే వాళ్ళు ఏదో మభ్య పెట్టడమో ఏదో సంథింగ్ జరిగి ఉంటుంది అందువల్ల రాహు ఎప్పుడు మాయ చేస్తాడనమాట మాయ చేసి నష్టపరుస్తాడు శని కూడా నష్టపరుస్తాడు సో ఇన్ దిస్ వే ఈ సింహరాశి వారికి నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలా అండ్ పరిస్థితులు మనకు తెలిసినటువంటి వాళ్ళు అయితే వాళ్ళని నమ్ముకుంటే గొడవలేదు అనమాట ఇక ప్రత్యేకంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు దైవారాధన బాగా అవసరం అంటారు వీళ్ళకి అసలు దైవారాధన అనే క్వశ్చన్ అడుగుతున్నాం దైవారాధన చేస్తే వీళ్ళకి మార్పులు ఎలా వస్తాయి మనం దాన ధర్మాలు చేయాలి బాగా కర్మని క్షయం చేసుకోవాలి దైవారాధన అంటే వీళ్ళందరూ ఏం చేస్తారంటే పది పైసలు కూడా ఎవరికి ఇవ్వకుండా కూర్చొని పసుపు కొంకాలేసి హరే రామ హరే కృష్ణ అని అది చేస్తారు ఎందుకంటే యూట్యూబ్లో చెప్పేవాళ్ళు అంతా అయ్యే వాళ్ళేమో పంతులకేమో మూడేసి లక్షలు తీసుకోవాలని మీరేమో పసుపు కుంకాలేసి జపాలు వేసుకోండి అంటారు నౌ పేద ప్రజలకు సహాయం చేయాలి అనాథలకు సహాయం చేయాలి అండ్ తర్వాత మనం వికలాంగులకు సహాయం చేయాలి సాధువులకు సహాయం చేయాలి ఇది చేసిన తర్వాత నువ్వు అన్నట్టు దైవారాధన ఏ దైవారాధన అంటే రాహు బాగుండలేదు కదా దుర్గాదేవికి దుర్గతి నాశిని దుర్గే జై జయ సద్గతి దాయిని సదయే జై జయ అనే మంత్రంతో అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలి ఈ అలాగే జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలా జమ్మి చెట్టుకి మనము నీళ్లు పోయాల అసలు చిత్రాచి చిత్రం ఏంటంటే కృష్ణం వందే జగద్గుతం అర్జునం వందే జగదేక బిరండి నరనారాయణ మహర్షుల వీళ్ళు కృష్ణార్జునలను పూజ చేసుకోవాలి వీళ్ళు కృష్ణార్జునలు ఎవరైనా చేస్తారా పూజ అసలు మామూలుగా ఈ దేవికి చెయ్యి ఆ దేవుడికి చేయి వెంకటేశ్వర స్వామికి చేయాలి చేస్తారు కృష్ణార్జునలకు చేయాలి ఫస్ట్ ఎత్ర యోగేశ్వరో కృష్ణ తత్రశ్రీ విధియో మనకి ఈ యొక్క ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ధరించి ఉన్న ఉన్నప్పుడు కృష్ణుడు అక్కడ ఉన్నప్పుడు కపిధ్వజం హనుమంతుడు పైన ఉన్నప్పుడు అటు లేదు వాళ్ళకి అందువలన ఈ రకంగా సింహరాశి వాళ్ళకి ఈ నెలలో అటు లేదు ఎక్కడికో వెళ్ళిపోతారు సో ఓవరాల్గా ఈ ఆగస్ట్ మాసం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా భరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు అమ్మ